హాయ్ అండి. నోటికి కమ్మగా రుచిగా చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా సాఫ్ట్గా ఉండే టమాటా పప్పుని నేను ఎలా తయారు చేసుకుంటున్నానో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా కుక్కర్లోని ఒక కప్పు వరకు కందిపప్పును అయితే వేసుకోవాలి. ఈ పప్పుని 2-3 సార్లు నీళ్ళతో బాగా వాష్ చేసేసి వాటర్ని డ్రైన్ అవుట్ చేసేయాలి. ఇప్పుడు ఇదే పప్పులోని ఒక కప్పుకి 2 కప్పుల వరకు నీళ్ళనైతే యాడ్ చేయాలి. 2 కప్పుల నీళ్ళు అయితే సరిపోతుందండి. ఇలా నీళ్ళని యాడ్ చేసిన తర్వాత కనీసం ఒక 20 నిమిషాల నుంచి 30 నిమిషాల వరకైనా పప్పుని అలా వదిలేసేయాలి. ఇలా పప్పుని నీళ్ళల్లో నానబెట్టి ఉంచడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్కి హెల్ప్ అయ్యే ఎంజైమ్స్ అనేవి రిలీజ్ అవుతాయి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. అరగంట తర్వాత ఈ పప్పులోకి 4 మీడియం సైజ్ టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేయని అవసరం లేదు, మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే 4-5 పచ్చిమిరపకాయలని ఈ విధంగా చీల్చుకొని అందులో సగం మాత్రమే వేసుకోవాలి. మిగిలిన పచ్చిమిరపకాయలని తర్వాత వాడదాం. ఇప్పుడు దీంట్లో 1.5 స్పూన్ వరకు కారం, రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలాగే కొద్దిగా నూనె వేసుకొని ఒకసారి ఇవన్నీ బాగా కలిసేలా కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం టు హై ఫ్లేమ్లోని 3 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. మంటని కంప్లీట్గా హై ఫ్లేమ్లో ఉంచితే 4 విజిల్స్ వరకు రానివ్వాలి. కుక్కర్లోని పప్పు ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా నాననివ్వాలి. కుక్కర్ విజిల్స్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ని చల్లారనివ్వాలి. ప్రెజర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి గరిటతో ఈ విధంగా కాస్త మెదుపుకోవాలి. మరీ ఎక్కువగా మెదపకుండా కొద్దిగా మెదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, లైట్గా క్రష్ చేసిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పోపు కాస్త వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, అలాగే నిలువుగా చీల్చుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరి ఎక్కువగా వేస్తే బాగోదు, కొద్దిగా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత ఇందాక నానబెట్టుకున్న చింతపండుని పిప్పిని సపరేట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఈ చింతపండు రసాన్ని పచ్చివాసన పోయేలాగా 2-3 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగిన తర్వాత ఉడికించి ఉంచుకున్న పప్పును కూడా వేసి పప్పు గిన్నెలోని మరి కాస్త నీళ్లు వేసి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. ఫైనల్గా ఒకసారి ఉప్పు అనేది సరిపోయిందో లేదో చూసుకొని కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే మొదట్లో ఉంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకొని 2-3 నిమిషాల పాటు ఉడికించుకున్నాం అనుకోండి, కమ్మగా గుమగుమలాడే pappu tomato అయితే రెడీ అయిపోతుంది.
ఇలా చేసుకున్న pappu tomato చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుంది. ఇది నేను రెగ్యులర్గా చేసుకునే pappu tomato recipe. నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది షేర్ చేసుకోండి. అంతేకాదండి, ఛానల్లో వీడియోస్ కనుక నచ్చాయి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో చూపించే అవిసె గింజల పొడి, అల్లం పచ్చడి రెసిపీస్ కూడా నేను పోస్ట్ చేశాను. అవి కూడా ఒకసారి చూడండి. చూసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకోండి. Thanks for watching.